Kanta Laga పాటతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నటి Shefali Jariwala ఆకస్మిక మరణం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. 2002 సమయంలో వచ్చిన ఈ సాంగ్తో ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయింది షఫాలీ. దీని తర్వాత కొన్ని సినిమాలు, Bigg Boss రియాలిటీ షోలోనూ సందడి చేసింది. అలాగే social media లోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. అయితే జూన్ 27న షఫాలీ ఉన్నట్లుండి కన్నుమూసింది. cardiac arrest ఆమె చనిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ముంబై పోలీసులు దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. Shefali Jariwala మరణించిన వెంటనే ముంబై పోలీసులు ఆమె మృతదేహాన్ని postmortem కోసం కూపర్ ఆసుపత్రికి పంపారు. శవపరీక్ష నిర్వహించినప్పటికీ మరణానికి గల అసలు కారణం గురించి వారు ఇంకా వెల్లడించలేదు. తదుపరి వైద్య విశ్లేషణ కోసం వేచి ఉన్నట్లు తెలుస్తోంది. ప్రాథమిక దర్యాప్తులో మాత్రం షఫాలీ మరణానికి కొన్ని వైద్యపరమైన కారణాలు ఉండవచ్చని తెలుస్తోంది. Kanta Laga పాటతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న నటి Shefali Jariwala ఆకస్మిక మరణం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. 2002 సమయంలో వచ్చిన ఈ సాంగ్తో ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయింది షఫాలీ. దీని తర్వాత కొన్ని సినిమాలు, Bigg Boss రియాలిటీ షోలోనూ సందడి చేసింది. అలాగే social media లోనూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. అయితే జూన్ 27న షఫాలీ ఉన్నట్లుండి కన్నుమూసింది. cardiac arrest ఆమె చనిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ముంబై పోలీసులు దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. Shefali Jariwala మరణించిన వెంటనే ముంబై పోలీసులు ఆమె మృతదేహాన్ని postmortem కోసం కూపర్ ఆసుపత్రికి పంపారు. శవపరీక్ష నిర్వహించినప్పటికీ మరణానికి గల అసలు కారణం గురించి వారు ఇంకా వెల్లడించలేదు. తదుపరి వైద్య విశ్లేషణ కోసం వేచి ఉన్నట్లు తెలుస్తోంది. ప్రాథమిక దర్యాప్తులో మాత్రం షఫాలీ మరణానికి కొన్ని వైద్యపరమైన కారణాలు ఉండవచ్చని తెలుస్తోంది. ఇక ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత షఫాలీ పరిస్థితి ఆందోళనగా మారిందని, ఆమె శరీరం అంతా బాగా వణికిపోయిందని, ఆపై స్పృహ కోల్పోయిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అయితే postmortem ల్యాబ్ నివేదికలను విశ్లేషించిన తర్వాత మరణానికి తుది కారణం తెలుస్తుందని పోలీసులు తెలిపారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: పెళ్లి పేరుతో ఎవరికో నా ఆస్తి ఇవ్వలేను, అందుకే పెళ్లి చేసుకోను. చిల్లర లేదన్న ప్రయాణికుడు. చితక బాదిన మహిళా కండక్టర్. కన్నప్ప నయా రికార్డ్. ఆదివారం ఒక్కరోజే 40% ఆక్యుపెన్సీ. నెట్టింట లీకైన కన్నప్ప మూవీ. ఎమోషనల్ అయిన విష్ణు.